Nandamuri balakrishnaతో ప్రస్తుతం 3 సినిమాల్లో నటించి తన క్రేజ్ చాటేలా చేస్తుంది pragya jaiswal. బాలయ్యతో అఖండ సినిమాతో నటించిన అమ్మడు ఆ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో ఆఫర్లు పెద్దగా రాబట్టలేదు. కానీ మర్చిపోకుండా చేసుకుంది. అయితే అఖండ సీక్వెల్ లో మళ్లీ pragya jaiswal కథానాయికగా ఎంపిక చేశారు. క్రేజీ సీక్వెల్ లో నటించడం పట్ల చాలా సంతోషంగా ఉంది. pragya jaiswal అయితే అఖండ, అఖండ 2నే కాదు, సంక్రాంతికి వస్తున్న డాకు మహారాజు సినిమాలో కూడా ప్రజ్ఞ నటించింది. డాకు మహారాజ్ లో pragya jaiswal నిజంగానే ఆడియన్స్ కు సర్ప్రైజ్ ఇచ్చింది. సినిమాలో శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా ఉన్నారని తెలుసు, కానీ pragya jaiswal కూడా ఉన్నారని ఎవ్వరూ ఊహించలేదు. ట్రైలర్ లో ప్రజ్ఞాని చూసి ప్రేక్షకులు సర్ప్రైజ్ అయ్యారు. అయితే బాలయ్య సినిమాకు ఆమె లక్కీగా మారుతుందని చెప్పొచ్చు. అఖండలో కలిసి నటించడం వల్ల అది సూపర్ హిట్ అయ్యింది. ఇక ఇప్పుడు రాబోతున్న డాకు మహారాజ్ కూడా చూస్తుంటే పక్కా హిట్ అయ్యేలా ఉంది. ఓం శ్రీ శ్రీ మను ఇందిరమ్మ సినిమాలు చూడటానికి ప్రియాంక గాంధీకి ఆహ్వానమైతే డాకు మహారాజ్ లో తన సెలక్షన్ అంతా డైరెక్టర్ బాబీ చేతిలో ఉందన్నారు pragya jaiswal. సినిమాలో నటించడం కోసం తనకు కాల్ వస్తే చాలా సర్ప్రైజ్ గా ఫీల్ అయ్యానన్నది pragya jaiswal. అయితే డాకు మహారాజ్ హిట్ పడితే ఎలాగో అఖండ 2 మీద భారీ హైప్ ఉంది కాబట్టి అది ఎలా ఉన్నా సక్సెస్ అందుకునే ఛాన్స్ ఉంటుంది. balakrishna, pragya jaiswal హిట్ పేర్ గా సూపర్ క్రేజ్ తెచ్చుకుంటున్నారు.